అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. మిత్రులారా, అందరికీ నమస్కారం. మరి ఒకసారి నా పేరు కె Sreedharswamy. నేను గత కొన్ని సంవత్సరాల నుంచి యొక్క ఆధ్యాత్మిక రంగంలో ఉంటూ మరి గ్రామంలో పురోహిత్యం చేసుకుంటూ ఉంటుంటాను. అలాగే పంచాంగము, తర్వాత లగ్నపత్రికలు రాయడము, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాను. అయితే ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం కాబట్టి ప్రథమ పాదంలో మరి మానవుని యొక్క నైతిక విలువలు రాను రాను చాలా సన్నగిల్లిపోతున్నాయి. అసలు ఈ యొక్క మానవ జన్మ అంటే ఏంటి, మనం ఎందుకు జన్మ తీసుకోవాల్సి వచ్చింది, ఇవన్నిటి విషయాలపైన ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించినటువంటి ఎన్నో సూక్తులు కానీ, కథల రూపంలో కానీ, మంచి మంచి మాటల రూపంలో కానీ మీ అందరికీ తెలియజేయడం కోసము ఈరోజు నేను ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రారంభిస్తున్నాను. మరి ఈ యొక్క ఛానల్ని మీరందరూ కూడా ఆదరించి మరి నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీ అందరితో పంచుకుంటూ దాని ద్వారా తెలిసినటువంటి వాళ్ళు అంతలో కొంతలో కొంతన్నా కూడా బాగుగా తెలుసుకుంటారనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్ని ప్రారంభించదలుచుకున్నాను. మీరందరూ కూడా ఆదరిస్తారని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ నమస్కారం.